హాయ్ ఫ్రెండ్స్, బుల్లితెర anchor anasuya పెద్దగా పరిచయం అక్కర్లేదు. జబర్దస్త్ షో ద్వారా పరిచయమైన ఆమె రామ్ చరణ్ రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. ఆ తర్వాత పూర్తిగా జబర్దస్త్ షోకి గుడ్ బై చెప్పేసి సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. వరుస చిత్రాల్లో నటిస్తూ ప్రేక్షకుల్లో ఫేమ్ను మరింత పెంచుకుంటుంది. అయితే anasuya ఇటీవల ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిత్యం వార్తల్లో నిలుస్తుంది. ముఖ్యంగా తనను ట్రోల్ చేస్తున్న వారికి తనదైన స్టైల్లో స్ట్రాంగ్ వార్నింగ్లు ఇస్తూ పోస్టులు పెడుతూ ఉంటుంది. అలాగే ఇటీవల కొందరిపై కేసు కూడా పెట్టేందుకు వెనకాడలేదు. మొత్తానికి సోషల్ మీడియా సెన్సేషన్ గా మారి నెట్టింటా రచ్చ చేస్తుంది. అంతేకాకుండా ఈ అమ్మడు ముప్పై ఎనిమిది ఏళ్ల వయసులో కూడా ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో యంగ్ హీరోయిన్స్ కి గట్టి పోటీనిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా anasuya తన ఇన్స్టాగ్రామ్ లో ఓ ఆసక్తికర వీడియోని షేర్ చేసింది. అందులో పొట్టి నిక్కర్ టీషర్ట్ ధరించి టాయ్స్ హైలైట్ అయ్యేలా వ్యాయామం చేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ క్రమంలో ఆమె పెట్ డాగ్ రావడంతో దానితో కలిసి anasuya రచ్చ చేసింది. పెట్ డాగ్ పెట్ డాగ్ ను దగ్గరకు తీసుకున్న anasuya తన కౌగిట్లో బంధించింది. తల దిండుగా పెట్టుకుంది. అంతేకాకుండా దానికి తెగ ముద్దులు పెట్టడం ఈ వీడియోలో కనిపించింది. anasuya గట్టిగా కౌగిలించుకోవడంతో ఆ కౌగులి నుంచి విడిపించుకుని డాగ్ పారిపోయింది. ఈ వీడియోకు ఆమె ఓ మ్యూజిక్ ను కూడా యాడ్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఇక దీన్ని చూసిన నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఏమిటి రంగమ్మత్త అలాంటి సౌండ్స్ పెట్టి ఇలాంటి వీడియోస్ పెడితే ఎవరు బ్యాడ్గా కామెంట్స్ పెట్టకూడదు అంటావు, వింటారా మరి అని ఓ నెటిజన్ రాయగా, కుక్కను కూడా వదలవా రంగమ్మత్త అని మరొకరు నెటిజన్ రాసుకొచ్చారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.